వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం భక్తుల మధ్య దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రధాన దేవత రాజరాజేశ్వరి స్వామి అంటే శివుడు. ఆయన శ్రీదేవిని మరియు భద్రకాళి అమ్మవారు కూడా పూజలు అందుకుంటారు. ఇక్కడ ప్రాముఖ్యత, ఇతిహాస ప్రాధాన్యత. ఈ వేములవాడ ఆలయం చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. 7 నుంచి 10వ శతాబ్దం మధ్య ఇది నిర్మించడం జరిగింది.
ఫేమస్ ఏంది ఈ గుడి?
చాళుక్యుల రాజులు ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు.
ఈ గుడికి వస్తే శివాలయంలో ఏంది బాగా కోరికలు నెరవేరుతాయి?
అందుకే రాజరాజేశ్వరుడిగా ప్రసిద్ధి చెందారు. ఆధ్యాత్మిక ప్రాధాన్యత. ఇక్కడ శివుడు రాజరాజేశ్వరుడిగా పూజింపబడతాడు.
మరి కోడని కూడా ఇస్తారు కదా, కోడని అదేంది?
ముక్కోటి భక్తులు కోడెపై స్వామివారిని దర్శించడం అనేక ప్రత్యేక పద్ధతిలో స్వామివారిని దర్శిస్తారు.
కోడని ఇస్తే
ఈ ఆలయంలో వివిధ దేవతలకు కూడా పూజలు జరుగుతాయి.
కోడని ఇస్తే అనుకున్న కోరికలు తీరుతాయా?
వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీనారాయణుడు, భద్రకాళి, నందీశ్వరుడు మొదలైన వారు.
అంటే ముందు అనుకుంటారా తర్వాత అనుకొని ఆ కోడని కట్టుకొని తిరుగుతారా? ఏం పేరు?
సాంస్కృతిక ప్రాధాన్యత. వేములవాడ ఆలయం కేవలం ఆధ్యాత్మిక స్థలమే కాదు, కవిత్వం, సాహిత్యం, నృత్యం వంటి కళలకు కూడా కేంద్రంగా ఉంది. మహాశివరాత్రి ఉత్సవాలు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం గ్రాండ్గా జరుపుకుంటారు. ఈ సమయంలో లక్షలాది భక్తులు ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శిస్తారు. పుష్కరిణి, ధర్మ పుష్కరిణినే ధర్మగుండం అంటారు. ఆలయం ప్రాంగణంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత స్వామివారిని దర్శించడం విశేషంగా భావిస్తారు. ఇది పాపక్షయానికి దోహదం చేస్తుందని భక్తుల నమ్మకం. అన్యమత భక్తులు కూడా. వేములవాడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ హిందువులే కాదు, ఇతర మతాల వారు కూడా భక్తిగా స్వామివారిని దర్శిస్తారు. ఇది సర్వ మత సమ్మేళనానికి ఒక చిహ్నం. ఈ ఆలయం భక్తులకు మాత్రమే కాదు, చరిత్ర, సంస్కృతి, శిల్పకళా వైభవానికి కూడా ఒక మణిహారంగా నిలుస్తుంది.
కోరికలు నెరవేరుతాయా ఎట్లా?
కోరికలు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మి.
మరి కోడని కూడా ఇస్తారు కదా, కోడని అదేంది?
అవునవును. కోడె పట్టుకొని తిరుగుతారు, కోరిన మొక్కులు తీరుస్తారు.
కోడని ఇస్తే అనుకున్న కోరికలు తీరుతాయా?
కోరిన మొక్కులు అనుకుంటారు, అనుకొని తిరుగుతారు.
అంటే ముందు అనుకుంటారా తర్వాత అనుకొని ఆ కోడని కట్టుకొని తిరుగుతారా?